ఆలయ ఫౌండేషన్ స్ఫూర్తిదాత పరికిపండ్ల నరహరి ఐఏఎస్ యాభైవ జన్మదిన వేడుకలు గోదావరిఖనిలో ఘనంగా నిర్వహించారు. మధ్యప్రదేశ్లో ఐఏఎస్ అధికారిగా విధులు నిర్వహిస్తున్న గోదావరిఖనికి చెందిన పరికిపండ్ల నరహరి యాభైవ జన్మదిన వేడుకలను ముప్పై రెండవ డివిజన్ మాజీ కార్పొరేటర్ ఐత శివకుమార్ ఆధ్వర్యంలో ఎన్పీఎల్ టోర్నమెంటును నిర్వహించారు. సింగరేణి స్టేడియంలో నిర్వహించిన టోర్నమెంటుకు ముఖ్య అతిథిగా కోరుకంటి చందర్ హాజరై కేకును కట్ చేసి పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చదువులో ఉన్నత శిఖరాలను అధిరోహించిన పరికిపండ్ల నరహరి మన ప్రాంతవాసి కావడం మనందరికీ గర్వకారణమని, మన ప్రాంతాన్ని మరవకుండా వివిధ రకాలైన సేవా కార్యక్రమాలు నిర్వహించడం చాలా గర్వకారణమని, ఆయన ఇంకా ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరారు. అనంతరం ఎన్టీపీసీ ప్రాంతానికి చెందిన నిరుపేద కుటుంబ మహిళలకు వివాహ నిమిత్తం ఎనిమిది వేల రూపాయలను ఆర్థిక సహాయంగా ఆలయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అందజేశారు.
పురస్కరించుకొని రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో అనేక సేవా కార్యక్రమాలను ఆలయ ఫౌండేషన్ ద్వారా నిర్వహణ చేసినటువంటి తమ్ముడు తాజా మాజీ కార్పొరేటర్ ఐత శివకుమార్, అదేవిధంగా రావుల కిరణ్ పుట్టి పెరిగి ఇతర రాష్ట్రాలలో ఐఏఎస్ అధికారులుగా చాలామంది సేవలు అందిస్తూ ఉన్నారు. కానీ ఉన్న ఊరు కన్న తల్లి అని భావించి ఈ యొక్క ప్రాంతానికి, ఈ ప్రాంత ప్రజలకు, ఈ ప్రాంత యువకులకు, ఈ ప్రాంత పేదలకు ఏదో చేయాలనేటువంటి తపనున్నటువంటి ఏకైక వ్యక్తి మన పరికిపండ్ల నరహరన్న. తను ఐఏఎస్గా మధ్యప్రదేశ్లో కలెక్టర్గా చేస్తున్నటువంటి సమయంలో అనేక ప్రభుత్వానికి, పేదలకు సహాయం చేసేటువంటి అనేక పథకాలను రూపకల్పన చేయడంలో ముందు భాగాన ఉన్నటువంటి నరహరన్న ఈ యొక్క పారిశ్రామిక ప్రాంతంలో రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి పేదలకు, అదేవిధంగా యువకులకు ఉపాధి కల్పన కోసం ఈ ప్రాంతంలో ఆలయ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలను కూడా చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో క్రీడాకారులకు క్రికెట్ పోటీలు, ఇంకా అనేక స్వచ్ఛంద కార్యక్రమాలతోని బ్లడ్ డొనేషన్ ఒక స్ఫూర్తిదాయకంగా ఈ ప్రాంతంలో అనేక మందిని ప్రాణాలను కాపాడేటువంటి విధంగా రక్తదానాన్ని చేయాలి, ప్రాణాలను కాపాడాలని యువతకు స్ఫూర్తిదాయకంగా అనేక కార్యక్రమాలు చేసినటువంటి ఆలయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక పేద కుటుంబానికి చెందిన అమ్మాయికి వివాహం జరుగుతుందంటే ఇలా ఆలయ ఫౌండేషన్ ముందుకు వచ్చి ఐదు వేల రూపాయలు సాయం చేయడంతో పాటు మేము రెండు వేలు ఏడు వేల రూపాయలు ఇలా ఆలయ ఫౌండేషన్ ద్వారా సహాయం చేయడం జరుగుతూ ఉన్నది. ఈ విధంగా పేదలను హక్కున చేర్చుకొని సేవ చేయడం అనేది అందరికీ అలవాటు కాదు, కానీ సేవ చేసేటువంటి గుణం అందరికీ ఉండదు. కానీ ఈ యొక్క పారిశ్రామిక ప్రాంతంలో సేవ చేయాలి అనేటువంటి ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి కార్యక్రమాలు తీసుకున్నటువంటిది ఆలయ ఫౌండేషన్. ఆలయ ఫౌండేషన్ సభ్యులను ఈ సందర్భంగా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఆలయ ఫౌండేషన్ ద్వారా మీకు చేస్తున్న సే- సేవా కార్యక్రమాలన్నీ మీకు తెలిసినవే. దాదాపుగా పన్నెండు సంవత్సరాల నుంచి శ్రీ పరికిపండ్ల నరహరి ఐఏఎస్ గారి ఆ, అడుగుజాడల్లో నడుస్తూ ఉన్నాం. వా రక్తదాన శిబిరాలు కానివ్వండి, మెడికల్ క్యాంపులు కానివ్వండి, ఎవరైనా పెళ్ళిళ్ళకి ఇబ్బంది ఉందంటే మాకు తోచిన చిరు సహాయం కానివ్వండి, అన్ని కార్యక్రమాలు కూడా అందరూ దాతల సహకారంతో ఎన్నో కార్యక్రమాలు, కొన్ని వేల కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. అన్న నరహరి గారు కూడా కలెక్టర్ అయిన వెంటనే రొ- ప్రతి రెండు నెలలకు ఒకసారి నెలకు ఒకసారి వచ్చి విద్యార్థులతోని మమేకమై వారు ఈ- ఈ మోటివేషన్ క్లాసులు తీసుకోవడం, నేను కలెక్టర్నైనా మళ్ళీ నా లెక్క ఇంకా మన ప్రాంతం నుంచి కలెక్టర్లు కావాలి, ఐఏఎస్లు కావాలి, ఐపీఎస్లు కావాలని వారు ఎన్నో ప్రయత్నాలు చేసిండ్రు. సో ఆ ప్రయత్నం కూడా ఫలించింది. దాదాపుగా నాలుగైదు వందల మంది ఎప్పుడు కూడా ఆయన పేరు ఎంత పెద్ద క్యాడర్లో ఉన్నప్పటికీ వాళ్ళందరూ కూడా మాకు నరహరి గారు స్ఫూర్తి అని తెలియజేస్తూ ఉంటారు. సో నిజంగా అదంతా మనందరికీ గర్వకారణం. దేశవ్యాప్తంగా పేరు తెచ్చుకొని ఎన్నో ఆ, మన మధ్యప్రదేశ్ క్యాడర్ అయినప్పటికీ దేశవ్యాప్తంగా పేరు తెచ్చుకోవడం, బేటీ బచావో బేటీ పడావో, సన్న బియ్యం కార్యక్రమం, అట్లా ఇట్లాంటి కళ్యాణ లక్ష్మి కార్యక్రమం రచించిన వ్యక్తి శ్రీ పరికిపండ్ల నరహరి అన్నగారు. సో వా- అవన్నీ కూడా భారతదేశ మన భారత ప్రభుత్వాలు గుర్తించి వాటిని దాదాపుగా అన్ని రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేయడం జరుగుతూ ఉన్నది. సో అంతకన్నా మనకు గర్వకారణం ఏముంటుంది? మరి నరహరి గారిని మనం పొగడకుండా ఎలా ఉంటాం? సో నిజంగా ఈ సందర్భంగా వారికి ఒక్కసారి మరొకసారి అందరం గట్టిగా బర్త్డే విషయం చెప్దాం.
ఇంకా ఈ కార్యక్రమంలో అయితే శివకుమార్, రాగుల కిరణ్, కడమండ శ్రీహరి, అంకుష్, పల్లె ప్రశాంత్, కాంపల్లి శ్రీనివాస్, రాజన్న, పల్లె సతీష్, గోపాల్, గోలివాడ చంద్రకళ, ప్రశాంతి తదితరులు పాల్గొన్నారు.